నమస్తే, ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియో చాలా సింపుల్గా ఉంటుంది. వ్లాగ్ అనేది పూర్తిగా చూసేసేయండి. ఉల్లిపాయ కారము అలాగే బెల్లం పాయసం చేశాను, బియ్య పిండి కలిపి. జస్ట్ సింపుల్గా అయిపోతుంది. ఇదైతే దోశకి సూపర్ కాంబినేషన్ అండి. నిన్న దోశ పిండి అయితే వేశాను కదా, దానికోసమని ఇలా చేశానమాట. మా సైడ్ అయితే చాలా బాగా చేసుకుంటారు ఇవి ఎక్కువగా. పప్పుల చట్నీ కన్నా కూడా ఇలాంటివే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటామండి మేము. ఉల్లిపాయ కారము, పాయసము, అలాగే అన్ని కూరగాయలు కలిపి చట్నీ, అలాంటివే ఇష్టపడుతూ ఉంటాను అనమాట. పప్పుల చట్నీ చాలా తక్కువ చేసుకుంటుంటాము. ఇంకా అలాగే బొంబాయి చట్నీ కూడా చేస్తున్నాను ఆల్రెడీ. ఇంకా దోశ పిండి అయితే బాగా ఫర్మెంట్ అయిపోయింది. నేను సాయంత్రం వేసి పెట్టాను కదా, సో పొద్దుటికైతే చాలా బాగా వచ్చింది. ఈ దోశ పిండి వేసుకునేటప్పుడు ఏంటంటే మనం గంట 2 గంటలు కాకుండా మినిమం టు మినిమం 4-5 గంటలు నానబెట్టినట్లయితే మంచిగా దోశ పిండి అనేది చాలా పర్ఫెక్ట్గా మెదుగుతుందండి. మెత్తగా స్మూత్గా వచ్చేస్తుంది. సో అలా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా నేను విడిగా అయితే తీసుకుంటున్నాను పిండిని. మొత్తంలో ఉప్పు అది వేస్తే తొందరగా పాడైపోతుంది అనమాట, అంటే పుల్లగా వచ్చేస్తుంది. సో అలా కాకుండా ఎప్పటికప్పుడు సపరేట్ బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఈ మిగిలిన పిండిని కూడా నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టనండి, ఎందుకంటే నాకు ఫ్రిడ్జ్లో పెట్టే అలవాటు లేదనమాట. ఎప్పటి నుంచి కూడా నేను మా నాయనమ్మ వాళ్ళు అలా టిప్స్ పాటిస్తూ ఉండేవాళ్ళు, అదే పాటిస్తూ ఉంటాను. మిగిలిన ఫ్రిడ్జ్ని మిగిలి సారీ ఫ్రిడ్జ్ని మిగిలిన పిండిని ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా మనకు ఎంతైతే పిండి ఉంటుందో దాన్ని ఆ బౌల్ని వేరొక బౌల్లో వాటర్ పోసి పెట్టాలండి. అప్పుడు ఏంటంటే పులవదనమాట మనకి. కనీసము 4 రోజులున్నా సరే పులవదు. అలానే చేస్తూ ఉంటాను అనమాట. నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఆ పిండి వాడడం అయితే అసలు 0% అనే చెప్పాలి. మహా అయితే నేను ఊర్లో ఉండను, ఒకవేళ పిండి వేసి అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా ఊరు వెళ్తాను అనిపిస్తే తప్పితే ఇంకా పాడైపోతుందని ఏదో 3 రోజులు 4 రోజులు, ఒక రోజుకైతే అసలు పెట్టను. అలా చేసుకుంటాను అనమాట. నాకు మ్యాక్సిమం 2.5 రోజు అలా వస్తుంది దోశ పిండి, అయిపోతుంది కాబట్టి ఇంకా పులవదు. అలాగే నేను మళ్ళీ గ్యాప్ ఇచ్చి దోశ పిండి వేసినాక గ్యాప్ ఇచ్చి ఇడ్లీ పిండి వేస్తాను అనమాట. 2 పిండ్లు ఒకటేసారి వేయను, మధ్యలో ఒక 2 రోజులు వేరే టిఫిన్ చేసి తర్వాత వేస్తాను. ఇప్పుడు ఏంటంటే 2 ఒకేసారి వేసేస్తా ఉన్నారు, అలా అయితే బోర్ కొడుతుంది, అలాగే పిండి కూడా పాడైపోతుందండి. ఇంకా డైనింగ్ <laughs> ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంది కదా. డైనింగ్ టేబుల్ క్లాత్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా తర్వాత బట్టలు కూడా ఆరేసాను. ఎప్పుడు వాన పడుతుందో ఎప్పుడు చేస్తుందో తెలియట్లేదు అనమాట. సో ముందైతే అవి ఆ పనులన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా మధ్యాహ్నము ఆఫ్టర్నూన్కి అయితే సింపుల్గా కర్రీస్ పెట్టుకున్నాను. పుదీనా చట్నీ అలాగే క్యారెట్ తురుముతోటి కర్రీ చేశాను అనమాట. కర్రీ అని కూడా కాదులేండి, జస్ట్ ఫ్రై టైప్ అనమాట. పుదీనా, ధనియాలు, చింతపండు, కొబ్బరి, మిరపకాయలు, ఎండు మిరపకాయలు ఇవన్నీ కూడా వేసి బాగా వేయించి పక్కన పెట్టుకొని మళ్ళీ అదే కడాయిలో ఇది వేసుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే మీరు ఎవరైనా సరే, నేనైనా మీరైనా ఎవరైనా సరే వ్లాగ్స్ ఛానల్ చూసేటప్పుడు కంటిన్యూషన్గా చూడండి. ఇప్పుడు ఏంటంటే 1.5xలో కూడా పెట్టుకొని చూడొచ్చు, స్పీడ్లో పెట్టుకొని. ఎందుకంటే ఏ వ్లాగ్స్లో చెప్పినా సరే వాళ్ళ పని చెప్తుంటారు. రోజు చేసే పనే కదా ఏముంటుంది అని అనుకోకుండా వ్లాగ్స్ మీరు ఎవరు ఫాలో అవుతారో వాళ్ళ ఛానల్స్ని చూసేటప్పుడు ఏంటంటే టిప్స్తో సహా చెప్తూ ఉంటారండి. అంటే ఎవరికి తగ్గట్టుగా వాళ్ళ కన్వీనియంట్గా వాళ్ళు ఎలా చేసుకుంటున్నారు వంటని కానీ, లేదంటే ఏదైనా సరే పాడైపోకుండా ఎలా చేసుకుంటున్నారు ఏంటనేది చెప్తూ ఉంటామన్నమాట. ఎవరమైనా సరే, నేనైనా ఇంకొక వ్లాగర్ అయినా ఇంకా ఎవరైనా సరే వ్లాగర్స్ చేసేటప్పుడు అలా ఉంటూ ఉంటుందన్నమాట. సో డైలీ రొటీన్ వర్క్లో ఏముంటుందని అనుకోకుండా జస్ట్ మనం ఏదైనా పని చేసుకుంటూ 1.5xలో కంటిన్యూ చేసినట్లయితే టిప్స్ కానీ ఏదన్నా అర్థమవుతుందండి. లేదంటే అవి స్కిప్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఒక్కోసారి అలా సపరేట్గా చెప్పడం ఒక్కోసారి మర్చిపోతూ ఉంటారు, లేదంటే కంటిన్యూషన్లో వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట ఫ్లోలో. సో అలా చేసుకున్నట్లయితే మనకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు నేను పిండి పాడైపోకుండా అలా చెప్పాను కదా, అలాంటి టిప్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.